Welcome to our channel. Friends, ఈరోజు నేను రైల్వే నుండి అయితే మరో కొత్త నోటిఫికేషన్ అయితే మేము ముందుకైతే తీసుకొచ్చేసాను. ఇది రీసెంట్గా విడుదలయ్యింది. ఇందులో మొత్తం మనకి 6800 పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో అయితే మనకి టెక్నీషియన్ అండ్ సిగ్నల్ ఆపరేటర్ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. అయితే మనకి ఈ నోటిఫికేషన్ అయితే ఈరోజు వచ్చింది. ప్రతిరోజు కూడా నా ఛానల్ నుంచి అయితే ఒక కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవుతూ ఉంటుంది. మీరైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఎందుకంటే మంచి మంచి నోటిఫికేషన్ అయితే మేము ముందుకైతే తీసుకొచ్చేస్తాను. ఓకేనండి. ఇక్కడ మనకి రైల్వే శాఖలో మొత్తం 6180 టెక్నీషియన్ ఉద్యోగాలు అయితే మనకి వచ్చింది. అయితే ఇది RRB NTPC technician notification అని చెప్పుకోవచ్చు. ఓకేనండి. ఇందులో అయితే మనకి భారతదేశ వ్యాప్తంగా అన్ని రైల్వే శాఖలు అయితే భారీగా కొత్త నోటిఫికేషన్ అయితే వచ్చింది. వివిధ విభాగాల్లో మొత్తం 6180 టెక్నీషియన్ సిగ్నల్ ఆపరేటర్ ఉద్యోగాల భర్తీకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు అయితే RRB notification అయితే విడుదల చేయనుంది. అయితే ఎంప్లాయ్మెంట్ న్యూస్ ప్రకారం జూన్ 28వ తేదీన పూర్తి నోటిఫికేషన్ అయితే విడుదల అవుతుంది. అండ్ ఈ లోపల అయితే మీరు ప్రిపేర్డ్ అయితే ఉండండి. ఓకేనండి. అయితే ఇక్కడ ఈ RRB NTPC technician ఉద్యోగాలకి వయసు వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 33 సంవత్సరాల మధ్యలో అయితే ఉండాలి. ఈ ఉద్యోగాలకి రాత, వైద్య పరీక్షలు తదితరాల ఆధారంగా అయితే మనకి ఉద్యోగాలు అయితే చేస్తారు. మన సొంత రాష్ట్రంలో అయితే సికింద్రాబాద్లో ఉద్యోగం అయితే వస్తుంది. అర్హులైన వారైతే 28వ జూన్ నుంచి 28వ జూలై తేదీ వరకు అయితే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే మీరు ఈ నోటిఫికేషన్ అయితే దగ్గరలో ఉన్న అయితే ఇంటర్నెట్కి అయితే మీరు వెళ్ళి అయితే అప్లై చేసుకోవచ్చు. మన మొబైల్ ద్వారా అయితే అవ్వదు. ఈ నోటిఫికేషన్లో అయితే ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. అయితే టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ ఇందులో అయితే 180 పోస్టులు ఉన్నాయి. టెక్నీషియన్ గ్రేడ్ 3 మొత్తం 6000 పోస్టులు ఉన్నాయి. మొత్తం 6180 పోస్టులు. ఓకేనండి. అర్హతలు అయితే మనకి ఎంపిక ప్రక్రియ అయితే మనకి వయసు అయితే మనకి 33 సంవత్సరాల వరకు అయితే అవకాశం ఉంది. దరఖాస్తు ఫీజు అయితే మనకి తదితర వివరాలు అయితే అధికార వెబ్సైట్లో అయితే చూడవచ్చు. అయితే మీరు అప్లై చేసుకున్నప్పుడు అయితే అక్కడ చూపిస్తారు. అర్హత కలిగిన అభ్యర్థులు అయితే మరిన్ని వివరాల కోసం అయితే మీరు అఫీషియల్ వెబ్సైట్ పేజీని అయితే డిజిటల్ చేయవచ్చు. రైల్వే శాఖలో టెక్నీషియన్ గ్రేడ్ 3 మరియు టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ పోస్టులు కలిగిన అభ్యర్థులను అయితే మనకి దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తారు. అయితే ఉద్యోగాలు లెవెల్ 2 బేసిక్ పే అయితే మనకి 19,900 నుంచి లెవెల్ 5 బేసిక్ పే అయితే 29,000 వరకు అయితే మనకి నెల జీతం అయితే ఇస్తారు. ఇక్కడ చూసుకోవచ్చు నోటిఫికేషన్ సంబంధించి అయితే మనం. ఓకేనండి. ఇక్కడైతే నోటిఫికేషన్ PDF అయితే ఓకేనండి. ఆఫీషియల్ వెబ్సైట్ చూపిస్తాను. ఇక్కడ చూసుకోవచ్చండి. ఇక్కడ ఇదిగోండి, Railway Recruitment Board, Ministry of Railways, Government of India అండి. ఇందులో అయితే మీరు వెళ్ళి జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఓకేనండి. ప్రతిరోజు ఒక నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీరు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.